మన కర్మలకు వాయే ఓనాదు.
అయ్యా ఊరు రమ్మన్న నాడే ఓ నాదా,
ఇక ఊరు మమ్మన్న నాడే ఓనాదా.
అయ్యా కాడు రమ్మన్న నాడే ఓ నాదా,
కారు రమ్మన్న నాడే ఓనాదు.
అయ్యా మన కర్మ తక్కువ ఓ నాదా,
మన కర్మలకు వాయే ఓనాదా.
అయ్యా మనము చచ్చిపోతే ఓ నాదో,
మనము దాచిపోతే ఓనాదు.
మన ఒక్క కొడుకునైనా ఓ నాదా,
మన యొక్క కొడుకునైనా ఓనాదా.
అయ్యా మన ముందుకుండబట్టి మన కొడుకును
మన ముందుకుండబట్టి మన కొడుకును
మనల దానం చేసి ఓ నాదా,
మన దానాలే ఓనాదా.
నాదా ఇంకా కొడుకు మన ముందు కుండబట్టినాదో మనల దానం చేసి అవ్వయ్య పేరు మీద ఇంకా కొడుకు మూడొద్దుల పక్షి పెట్టి, ఐదొద్దుల పక్షి పెట్టి, తొమ్మిది వద్దుల పక్షి పెట్టి పదకొండో రోజు నాడు తల ఎంటికలు తీసుకొని అవ్వయ్య పేరు మీద పండుగలు చేస్తున్నా. అట్లా పండుగలు చేయాలే ఓ నాదా,
అదే ఓనాదు.
కొడుకులు లేకపాయే ఓ నాదా,
కొడుకులు లేకపాయే ఓనాదా.
అయ్యా కొడుకు లేకున్నా అని ఓ నాదా,
లేకున్నా ఓనాదు.
అయ్యా మనకొక్క బిడ్డ ఉంటే ఓ నాదా,
మనకు ఒక బిడ్డ ఉండే ఓనాదా.
అయ్యా ఒక బిడ్డనైనా ఓ నాదా,
మన యొక్క బిడ్డనైనా ఓనాదు.
స్వామి పెద్ద చేసి ఓ నాదా,
సాది పెద్ద చేసి ఓనాదా.
నాదా ఆ బిడ్డ పెరిగి పెద్దదైనాక నాదో ఆ బిడ్డని ఏ ఊరి కన్నా ఏ పల్లె కన్నా ఆ బిడ్డనిచ్చి పెళ్లి చేసిన రోజున నా అత్తగారి ఇంటి కాడ మన బిడ్డను,
ఓ తల్లి, ఓ ఇంటన్నది. అత్తగారింటి కాడ మన బిడ్డలు
అయ్యా మన బిడ్డ ఉన్న రోజు ఓ నాదా,
మన బిడ్డ ఉన్న రోజే ఓనాదా.
కాళ్ళు కాలుడి ఓ నాదా,
కాలోరే కాలోరే ఓనాదు.
మంచాల పడ్డ రోజు ఓ నాదా,
మాటాల వంట రోజే ఓనాదా.
నాదా మన కాళ్ళు రెక్కలు ఉడి మంచాల పడితే నా అత్తగారింటి కాడ ఉన్న బిడ్డ కనుకైతే మా అవ్వ మంచాల పడ్డది, మా నాయన మంచాల పడ్డడు అని చేతుల పది రూపాయలు లేకున్నా బిడ్డ ఆ తిండి పోయి అవ్వ రేపు కూలి గచ్చి తీరుపుతా, నాలుగు గచ్చి తీరుపుతా, మా అవ్వరు చూసేస్తా, మా బాబుడు చూసేస్తానని ఆ బిడ్డ పది రూపాయలు బదులడుకొని దుకాణంలో గురికి పోయి పావు చేరు బియ్యం తెచ్చి పరమన్న వంటకు రాకున్నా బుక్కడి పెరుగన్నం సర్ది పట్టుకోని నాద బుక్కెడన్నామైనా బుక్కెడన్నామైనా అన్నం వండుకొని
బుక్కెడన్నావైనా బుక్కెడన్నావైనా అనవండుకోని మన బిడ్డే నాదా, మన బిడ్డే నాదా, మన ఇంటికైనా బిడ్డ ఊరికి వచ్చా, బిడ్డ ఊరికి వచ్చి
మన బిడ్డ నాదా, మన బిడ్డ నాదా, మన ఇంటికైనా బిడ్డ ఊరికి వచ్చు, బిడ్డ ఊరికి వచ్చి మనం మంచాల వాడుంటే వచ్చినోగా బిడ్డ,
మందర వాడుంటే వచ్చినోగా బిడ్డ,
వచ్చినోగా బిడ్డ,
వచ్చినోగా బిడ్డ,
మంచం మీద బిడ్డ
మందం మీద బిడ్డ,
గా బిడ్డ కూర్చొని
బిడ్డ కూర్చొని వారే మన నాయనాలే మాని రేఖవటి బిడ్డ
అవ్వాలే మనో నాయనాలే మానే రెక్కబట్టి బిడ్డ కూతుండా పెట్టి
కూర్చుండా పెట్టి
అవ్వా నాయనా మీకేమనిపిస్తుంది అవ్వా? ఏ ఆడపిల్లకైనా అవ్వయ్య ఉన్ననాళ్ళే అవ్వ గారిల్లు తోవన్నరే అవ్వా.
మన బిడ్డ
నా బిడ్డ
మన బిడ్డ
మంచం మీద బిడ్డ
మన మీద బిడ్డ
గా బిడ్డ కూర్చొని అవ్వాలే మాని నాయనాలే మాని రెక్కవాటి బిడ్డ
నా బిడ్డ కూర్చోనా పోవాలే మాని నాయనాలే మాని రేఖవటి బిడ్డ
కూసుండా పెట్టి
కూర్చుండా పెట్టి
ఓ అవ్వా నాయనా మీకేమనిపిస్తుంది అవ్వా? ఈ ఆడపిల్లలకైనా అవ్వయ్య ఉన్ననాళ్ళే అవ్వ గారిల్లు తువ్వన్నారు. అవ్వ పోయినాడు ఆటన బలం పోతుంది, అయ్య పోయినాడు ఆయన రూపాయి బలం పోతుంది అవ్వా. మీరు ఉన్నానాడే అవ్వా ఆడపిల్లలకు
పుననాడే అవ్వా ఆడపిల్లలకు
అవ్వగారి తోవా అవ్వాలే మాని నాయనాలే మాని రెక్కబట్టి బిడ్డ
అవగారి దువ్వ మారే మాను నాయనాలే మాని రేఖవటి బిడ్డ
కూతుండా పెట్టి కుండడన్ని నీళ్ళు నీళ్ళు పెట్టి నీకు దానం పోసి
కూర్చుండా పెట్టి కుండలన్నీ నీళ్ళు నీళ్ళుగా పెట్టి నీకు దానం పోసి
నాకు దానం పోసి తడి బట్టలు విడిచో
నాకు దానం పోసి తడి బట్టలు విడిసా పొడి బట్టలు కట్టి
పొడి బట్టలు కట్టో తెచ్చినన్నామైనా అన్నము తినబెట్టి
తెచ్చినన్నమైనా అన్నము తినబెట్టి నాలుగు రోజుల పాటు మన సేవ బిడ్డ
నాలుగు రోజుల పాటు మన సేవ బిడ్డ సేవ చేసినావా ఓ అవ్వా.
సేవ చేసినాదా.
నేను వచ్చి నాలుగు రోజులు అవుతుంది నాయన, నేను వచ్చి నాలుగు రోజులు అవుతుంది. నా పిల్లలు ఏడవాయను, నా సంసారం ఏడవాయను అవ్వా, నేను పోతాన్ని. మళ్ళా నాలుగు రోజుల కత్తా, నాలుగు రోజులు కాకుండా మళ్ళా వచ్చే వారం వత్తనే అవ్వా అని ఇక అవ్వతోని బిడ్డ
అవతోని బిడ్డ
అయ్యతోని బిడ్డ బిడ్డ చెప్పినాదా బిడ్డ పోయినంగా
అయ్యతోని బిడ్డ బిడ్డ చెప్పినాదా బిడ్డ పోయినంగా కర్మలకు అయ్యో మనము చచ్చిపోతే
కర్మలకు మనము చచ్చిపోతే ఏడు లవతలు ఎక్కడున్నారా? మన సావు మతులావు మన బిడ్డ కెరికైతే ఓ అవ్వా నేను మొన్న వచ్చిన రోజు మంచిగానే ఉన్నారు నాయనా, నేను వచ్చి మొన్న వచ్చిన రోజు మంచిగానే ఉన్నారు. అవ్వా మీకేమైంది నాయనా, మీకేమైందని ఆ బిడ్డ చెల్లల్ల చెలకల్ల ఎక్కడున్నా చేతుల్లో పని చేతుల్లో వదిలిపెట్టి కొడవలాడ వారేసి కుంకాడ వారేసి ఆ బిడ్డ
బిడ్డ
బిడ్డ తలుపుదారా అనగా కన్న పిల్లారా
తలుపుదారా వనక కణ పిల్లలారా ఎడబెట్టుకొని ఏడు వాడాలెల్లా సాతి తలుసుకుంటా తలమోదుకుంటా మన బిడ్డ నాదా మన ఇంటికైనా బిడ్డ ఊరికి వచ్చు.
ఎంట పెట్టుకొని ఏడు వాడాలెల్లా సాటి తరుచుకుంటా తల మోదుకుంటా మన బిడ్డ రాదా మన ఇంటికైనా బిడ్డ ఊరికి వచ్చో నాదా మన బిడ్డ మన ఇంటి గురి గజడలకు మనం చచ్చిపోయి ఉంటేనే నాదా. మూడు రోజుల పీనుగలైన మురుగు వాసన పట్టింది అని చూడొచ్చు నువ్వు ముక్కు మూసుకొని మూదు మూసుకొని దూరాన్ని నిలబడితే అదే కడుపులో పుట్టిన కన్న బిడ్డలు నాదా. మూడు రోజుల పీనుగలైన మురుగు వాసన పట్టిందని ఆడపిల్లలు ఉరికొచ్చి అవ్వయ్య శివాలు ఎంత పొడుగుతున్నాయో అంత పొడుగుతామని కా బిడ్డ. నాయనో నాయనా నీ బిడ్డ చిల్లరా
బిడార చిన్నాను బిడార చిన్నాను ముఖముల ముఖము ముఖం పెట్టి బిడ్డ
చిల్లరా మగములా మగో ముఖం పెట్టి బిడ్డ మన ఉన్నానాడు
మన వెళ్ళాడు నా బిడ్డకైనా ఏ పెట్టినా ఎట్లా అరుచుకున్నావా కావండి బిడ్డ
గా బిడ్డకైనా మనం ఏం పెట్టినావా ఎట్లా అరుచుకున్నావా గవ్వన్నీ బిడ్డ అది చేసుకుంటా మన ఆడపిల్లాలు ఎడితే అందరు ఎడతారు నాదా, లోకం ఎడతారు నాదా.
అది ఎత్తుకుంటా ఆడపిల్లలేస్తే అందరేద్దరు నాదా లోకమేద్దరు నాదా.
నాదా కొడుకులు బిడ్డలు ఎందుకొరకు అంటే నాదా నాదా కావాలి పోయే కొడుకులు కావాలి, కన్నీళ్ళు కడుపులో పుట్టిన బిడ్డలు కావాలన్నారయ్యా.
అయ్యా
ఎందుకు చిన్న వేనమని ఒక్క మాట అడుగుతానాదా, నేను ధనం లేక చిన్న పోలే, డబ్బు లేక చిన్న పోలేదు. అయ్యా మన గర్భాన కలిగిన కొడుకులు లేరు, బిడ్డలు లేరంటివమ్మా. ఇక బామరావే బామ, మన గర్భమందు కొడుకులంటా లేక చిన్న ఓతివ బామ,
బామరావే బామ మన గర్భమందు కొడుకులంటారేగా సీతాబోదివ బామ మన గర్భమందు బిడ్డలంటారేగా సీతాబోదివ బామ పిల్లలు లేరన్నా బాధ నీకే బామా బాధ కలిగే నాదా రేపు రేపటి కల్లా గర్మలకు
మన గర్భమందు బిడ్డలంటా లేక చిన్న ఓతివ బామ, పిల్లలు లేరన్నా బాధ బాబో బాధ కలిగి రాదా రేపు రేపటి కల్లా నా కర్మ తక్కువయి ఈ మనము చచ్చిపోతే
మనము దాచిపోతే మన ఇంటి ముందు దీర్ఘాలు తప్ప
మన ఇంటి ముందు ఇదిగాను తప్ప ఏడుసుడాకే బామ
ఏసుడాకే బాబా మన పిల్లలు మనకు
కన్న బిడ్డను కొరకు మనకు లేకపాయే ఎడ్డోడో గుడ్డోడో మన కుక్క కొడుకు కొడుకు ఉంటే బామ మనము చచ్చిన నాడు మనము కన్నా కొడుకు అవ్వ చచ్చిందని ఈ నాన్న చచ్చిందని మన పేడ ముందు కుండబట్టి బామ నడుదుడాకే బామ
మనకు లేక బాయి ఈడోడు గుడ్డోడు మన కుక్క కొడుకు కొడుకు ఉంటే బాబా మనము దాచిన నాడు మనము కన్న కొడుకు దాచిందాని దాచిందానా మన పేడ ముందు గుణబట్టి బాబా ఏ సుడాకే బాబా
మన గర్భాన కలిగిన కొడుకులు లేరే బామ. మనకొక్క బిడ్డ ఉంటే మనం చచ్చినాడు మన వీరవాడి నావ చచ్చింది నారాయణ చచ్చిండారి. ఇక ఏడుదుడాకే బామ ఎడ్డిదో గుడ్డిదో మనకొక్క బిడ్డ ఆ బిడ్డ ఉంటే బామ
ఏ సుడాకే బాబా ఎడ్డిదో గుడ్డిదో మనకొక బిడ్డ బిడ్డ ఉంటే బాబా
మన తలాపున కూకోని మన బిడ్డ మన పాట పాడుతంటే చూడవచ్చిన వాళ్ళు అయ్యో ఒక్క బిడ్డ ఉంటే కోడి ఏడు పెడుతుందని ఆ బిడ్డ ఏడు పిన్నోళ్ళు బాధపడి కన్నీళ్ళు పడుతారే బామ. పిల్లలు లేనోళ్ళు చచ్చిపోతే కోతి చచ్చింది గోడవతలు ఇవన్న రీతు మన బతుకంటివి బామా.
బామా.
ఒక్క మాట అన్నవు అయ్యా నేను కనలేదు పెంచలేదు, ఎందుకు నేను బతకాలే భూమికి బరువు, నా బతుకు పాడవాడన్నవే బామ.
అయ్యయ్యో
చనిపోయిన వాళ్ళు ఎవరవు పడతాళ్ళు బామ. ఇవాళ జరిగే పండుగ ఈ మైసంపల్లె గ్రామముల మడిగ వారిల్లల్లా మొగిడ వారిల్లల్లా చక్కని గల్లవాడు తండ్రి సారంగము ఆ తల్లి రాంబయ్యవా
మొకిడే ఇది సారంగం. ఆ తల్లి రాంబాయవ్వ, తల్లి హంసాబాయి, హంసాబాయి
అగో ఆ భార్య హంసాబాయి ఇద్దరు కొడుకు ఇద్దరు బిడ్డలు కనుక్కున్నారు, ఒక్క కొడుకును కనుక్కున్నారే అవ్వ. తండ్రి ప్రాణం పోయేటప్పుడు ధనవాదికి వచ్చిందా డబ్బాదికి వచ్చిందా?
తల్లి రాంబాయవ్వ చచ్చిపోవంగా
ఆ తల్లి రాంబాయవ్వ ప్రాణం పోయేటప్పుడు ఇద్దరు బిడ్డలు తీసి అయ్యా మీ సందు నా సందు మనకిద్దరు బిడ్డలు అయ్యా, నా బిడ్డలు పైన నాదో తల్లి లేని పిల్లలు వేసిపోతాను, ఎన్నడన్నా ఓనాడు నీకు కోపం వచ్చి నా బిడ్డల మాట అంటే మాకు అవ్వలేదు మా బాబుకి మాట అన్నాడా అని.
ఇద్దరు బిడ్డలు తీసి
అయ్యా నా బిడ్డలయ్యా నన్ను ఆదికి చేసి ఈ నాగంట వాళ్ళు పుట్టెడేస్తారయ్యా.
నా బిడ్డలయ్యా నన్ను వారి కనగంటే వాళ్ళు పుట్టెడతారయ్యా.
నేను పోతా ఉన్నా ఏడాదికి పన్నెండు పండుగలయ్యా.
నేను పోతా ఉన్నా.
నా బిడ్డలని ఏ పండుగ మర్చిపోకుండా నువ్వు తీసుకొచ్చి అయ్యా ఎల్లుతో చీర పెట్టి ఎల్లపోతే జాకిడి పెట్టు బిడ్డలారో. నా చేతులు ఏమి లేదని నా బిడ్డలకు కడుపు నిండా మాట్లాడితే నా బిడ్డలు తురిది పడతారు. మా బాబు మాకు తెలియకుండా సంసారం చేసిండని నా బిడ్డలు సంబరంగా పోతారు. అయ్యా నువ్వేదన్నా మాట అంటే నేను భూమి నుండి పడిగా నా బిడ్డలు నా దగ్గరికి వచ్చి అవ్వా బాబుకి మాట అన్నాడని నా బిడ్డలు చెప్పుకుంటారా అయ్యా.
సారంగం ప్రారంభంగా
సారంగం ప్రారంభోవంగా భార్య హంసాబాయి ఇక నేను పోతానా, నా ఇద్దరు బిడ్డల పైలం నా కొడుకు పైలం, నేను మోసే తల బరువు నీ తల మీద పెట్టి పోతానే అవ్వా.
భార్య హంసబాయి, ఇక నేను పోతాను. నా
నేను ఇంతమంది రోనా ఇంతమంది రోనా బలగంలాకెళ్ళి బయలెళ్ళి నేను నేను పోతా ఉన్నా.
ఇంతమందిలోనా ఇంతమందిలోనా బలగంలాకెళ్ళి బయలెళ్ళి నేను నేను పోతా ఉన్నా.
కొడుకరారా కొడుక,
కొడకరారా కొడక
ఊరి కొడక సందీపు, నేను బాబును పోతారు కొడుకు. నా ఇద్దరు బిడ్డలు నీ అక్కలుంటాను రా కొడుక. అక్కలు వచ్చినాడు కొడుకు, నీ అక్క సుమలత నీ అక్క సుజాతవ్వ నా బిడ్డలు నీ అక్కలు వచ్చినాడు కొడుక.
నీ అక్క సుమలత సుజాత సుజాత
కాళ్ళకు నీళ్ళు ఇచ్చి నా బిడ్డల కట్టం అడుగు సుఖం అడుగురా కొడుక.
కొడకా.
నేను పోతానా నా బిడ్డలకు ఏ ఆడపిల్లకైనా ఎవరాదు భూమి మీద ఉన్నప్పుడు రూపాయి బలం అంటారు, తల్లి పోయి తండ్రి డాడాన బలం అంటారు. ఉన్న తండ్రి పోతే ఉన్న రూపాయి బలం మీనట్టురా కొడుకో. నా బిడ్డలు వచ్చినాడు కొడుకా, బావలు వచ్చినాడు బావలు ఎంత పేదోళ్ళైనా పెద్దోళ్ళు కొడుకా వాళ్ళు భయపడి తిరుగునారా. ఇక అందరిట్లా నేను అరటి పండు రీతు అవతలా పడ్డాను పోతరాని నాకు
అందరిట్లా నేను అరటి పండు రేతు అవతల పడ్డాను పోతరాని నాకు.
అల్లుడా రాజన్న,
అల్లుడా రాజన్న అల్లుడా రామారావు, తండ్రి లేని నా బిడ్డలు పైలమయ్యా.
అల్లుడా రామారావు, తండ్రి లేని
అవరు ఊడగొట్టుకుని నా బిడ్డలు కొన్ని రోజులు ఏడ్చిళ్ళు. నా బిడ్డలు ఏడుస్తాంటే బిడ్డలారు మీకు అవ్వలేకున్నా నేను బాబునున్నా నేను నా బిడ్డల తీరు చెప్పుకున్నా నేను. భార్య
హంసబాయి
హంసవ్వ మన బిడ్డల చిన్నాడు రా బిడ్డలారని దగ్గర తీసుకో. నా బిడ్డలు లేదన్న మాట అంటే నా బిడ్డలు నన్ను చూసి నా పోటో కాడ కూకొని బాబో బాబో అని ఏడిచిపోతారు వాళ్ళు.
కోడల రాధికవ్వ,
కోడలారాది కవ్వా,
రితిక, రాధిక కాదు రితిక.
రితిక
రితిక రితిక
కోడలారిది కవ్వా, నేను మామను పోతాను, నా బిడ్డలు పైలమే అవ్వా, మీ అత్త పైలం, మీ అత్త లేదన్న మాట అంటే నా పొడవ కాడ కూకొని మీ అత్త సబాయి కనగంట బుడ్డెడేడుతుంది.
కోడల పిల్లలు అన్నదమ్ములు ఆడటచ్చు.
కోడలా, నేనున్ననాడు నన్ను తండ్రులు చూసుకున్నావు, నా బిడ్డలు దూరానున్న నిన్ను బిడ్డోదిగా చూసుకున్ననే అవ్వా.
అన్న తమ్మన్న, అన్న
ఓ అన్నా తమ్మన్నా, ఓ తమ్ముడా రాజయ్య, ఆ తమ్ముడా దేవరాజు, ఆ తమ్ముడా లింగరావు, నేను మీ తోడ పుట్టిన మీ కూడా పెరిగినరా తమ్ములారు, మిమ్ముల నేను ఇడిచిపెట్టి పోతాన తమ్ములారా.
తమ్ముడా రాజయ్య, తమ్ముడా దేవరావు, తమ్ముడా లింగరావు,
నా కొడుకు పైలో నా కొడుకు నన్ను ఓడగొట్టుకొని మీ ఇళ్ళ కత్త మా అన్న కొడుకు అని దగ్గర తీయండి తమ్ములారా. ఇక బలగంలాకెళ్ళి నేను పోతా ఉన్నా అన్నలార తమ్ములారా, అయ్యా వదిలి నా పిల్లలు మీ ఇళ్ళల్లో కచ్చిన్నాడు తమ్ములారు, మా అన్న పిల్లలు మా బిడ్డలారి నా బిడ్డల దగ్గర తీయండి.
బలగంలోకెళ్ళి నేను పోతా ఉన్నా.
మీరు మందలేకపోతే మాట్లాడకపోతే మా చిన్నబాబును మాట్లాడలేదా అని నా బిడ్డలు అత్తంటే పోతంటే కరగంట పుట్టి ఏడుస్తారు తమ్ములారా.
నీ చెల్లె అమృతవ్వ,
నా చెల్లెరావే చెల్లు,
చెల్లెరావే చెల్లె, చెల్లెనే అమృతవా, నేను పోతా ఉన్నా, తోడబుట్టిన నేను అన్నను పోతానా.
చెల్లెనే అవుతావా, నేను పోతా ఉన్నా, మీ తోడ పుట్టిన నేను మీ అన్నను పోతానా చెల్లు, మా తోడ నువ్వు ఒక్కదాని చెల్లె, ఏడాదికి ఒక్క రోజు రాగిట్ల పండుగ అత్తనే చెల్లె, నా ఇంటికి రాకబట్టుకొని అత్తవా నీవు. అందరి ఇట్లా అరటి పండుగలు నేను అవసరం పడ్డానని. ఓ అన్నా తమ్మన్నా, ఊరి తమ్ముడా రాజయ్యా, ఆ తమ్ముడా దేవరాజు, ఆ తమ్ముడా లింగరావు, మనం తల్లిదండ్రి గర్భాన ఆరుగురం పుట్టినవు.
తమ్ముడా లింగరావు, ఆరుగురు
మనం పుట్టినాడు మన అవ్వ సంబరపడ్డది, మా నాయన సంబరపడ్డాడు. మరగలేని కులంలో నేను ఒక్కరిని కాటు పెట్టి పోతాన నేను. అన్నలారా పోత ఉన్న నీరా, అన్నలారా పోత ఉన్న నీరా, చెల్లెరావే అమృతవని.
ఆరుగురు అన్నలు నాకు వాని చెల్లె, నువ్వు సంబరపడ్డవు నా చెల్లె చెల్లె. ఇక నేను పోత ఉన్న చెల్లె చెల్లె, ఎవని వీణా మన్ను వయ్య చెల్లె చెల్లె. పేరుకుంటావా నన్నైనా బాబా. చక్కని గల్లవాడు అదిగో అటువంటి సారంగం ప్రాణం పోతే తమ్ములు అన్నలు అగో చెల్లె ఒక్కది దాయాది బలగం కలిసి అదిగో ఇద్దరు బిడ్డలు ఒక్క కొడుకు కోడలుండే పడికే అల్లుళ్ళు ఇద్దరు గిట్ల పండుగ చేసిన బామ రేపు రేపటి కాళ్ళ ఊరికి దూరమై కాడికి దగ్గర ఈ కాలం చేసినాడు.
సారంగం అల్లుళ్ళు.
గిట్ల పండుగ చేసుడాకు బామ మనకు పిల్లలు లేక బాయనా, పిల్లలు లేని వాళ్ళు చచ్చే బామ, కోతి చచ్చి గోడ అవతలైనా కోతి చచ్చింది గోడ అవతలై అన్న రీతు బామ మన బతుకంటివి. పిల్లలు లేని వాళ్ళ మనమేము చేద్దామే బామా. ఏడేడు మేడల్లా బామా బామో పిల్లలు లేక చిన్నవి ఏంటంటే బామా. కానీ ఒక్క మాట బామ, పిల్లలు లేరని కలకల కలకల కన్నీళ్ళు పడితే పిల్లలు కలుగుతారా బామ? మరి అప్పటికి ఇప్పటికి అంటారు, ఉరికురికి పసలకు అత్తే పొద్దు పూకది, ఊపిరి పడితే కరుపు ఉండదు, మనసు కురితే సెలవు రెండదు. పిల్లలు లేరని కాలు రెక్కలు దగ్గర పెట్టుకొని కాకు కన్నీళ్లు పడితే కలుగుతారా బామ? తాతలు చేసిన పాపం, తండ్రులు చేసిన పాపం, లేక ముందు ముదుపతాతలు చేసిన పాపం, ఏ జలవన ఎవరు చేసిన పాపం, ఈ జలవన మన పొట్ట పట్టుకుని పీడిస్తుంది బామ. ఆ పాపం దూరం అయి ఫలం కలగాలంటే మనకేమో తక్కువ బామ. అది అటువంటి బల్ల ధనాన్ని రింపుకొని మనం అదిగో అటువంటి సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు చేద్దాం బామ. పిల్లలు లేని తల్లులు పోయి అదిగో గుళ్ళల్లో పూజలు చేస్తలేరా? వాళ్ళ పూజ మెచ్చి ఆ భగవంతుడు ఎటువంటి సంతానం ఇస్తలేడా? పైస పదార్థం ఒడిచిన పర్వాలేదు బామ, అదిగో అటువంటి సురగల్ల దేవతల పూజలు చేద్దామన్నాడు. ఇక నీవు తయారై ధనము కూడా కాడికి రమ్మని భార్యతోని మాట చెప్పిండు రాదే నందివర్ధరాజు. ధనము కూడా వేడికైనా వస్తానే వదనా.
రామ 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 రామ. ఎప్పుడైతే రాజు తనము కూడా కాడికి వచ్చిండో ఏడు నాడు బంది ఏడు గై బంధు మూడేళ్ళ ఇరవై ఒక మైన శృంగారించుతున్నాడు. రాజు కూడా పన్ను కట్టాడు. ఎప్పుడైతే రాజు బండ్లు కట్టిన బండ్ల ముందు నిలబడ్డాడు. ఏనంగా నా భార్య వస్తానని భార్య రాకడికి ఎదురు చూడబడ్డారా.
అయ్యో బాలయ్య రాజే.
కుల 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 కుల.